ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మరి అన్యాయానికి గురవుతున్న సందర్భంగా మరి అందరూ కూడా కార్యకర్తల కోసం ఒక డిజిటల్ బుక్ని మొన్ననే విజయవాడలో ఆవిష్కరించడం జరిగింది. దానిలో భాగంగా నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఈరోజు మరి పార్టీ ఆధ్వర్యంలో, పార్టీ నాయకులు, ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో మరి డిజిటల్ బుక్ని కూడా ఈరోజు మరి చే ఆవిష్కరించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈ సంవత్సర కాలంలో, ముఖ్యంగా ఈ సంవత్సరన్నర కాలంలో నర్సీపట్నం నియోజకవర్గంలో ఎన్నో దాడులు, ఎన్నో అరాచకాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అక్రమ కేసులు కూడా పెట్టిన సంగతి మీ అందరూ కూడా తెలియపరుస్తుంది. అందుకనే మరి అక్రమంగా పెట్టిన వారిని, మరి అక్రమంగా ఇబ్బంది పెట్టిన వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈ డిజిటల్ బుక్లో మేమందరం కూడా మరి నమోదు చేస్తున్నాం. వచ్చే మూడు సంవత్సరాల తర్వాత, మూడున్నర సంవత్సరాల తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ బుక్ ఓపెన్ చేసి ఎవరైతే అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఇబ్బందులు పెట్టారో మా నాయకుల్ని వారందరి మీద కూడా చట్టపరంగా న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా శిక్ష పడేలా చేస్తామని చెప్పి మరి సందర్భంగా తెలియపరుస్తూ ఒక్కసారి ఒక నర్సీపట్నం నియోజకవర్గం సంబంధించి ఈ సంవత్సరన్నర కాలంలో ఏం జరిగిందో ఒకసారి స్క్రీన్ మీద కూడా మీకు చూపించడం జరుగుతుంది. నేను వెంటనే రౌతు జగదీష్ అని చెప్పి మన పార్టీకి సంబంధించిన నాయకుడు స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు. ఆయన్ని మరి కమ్ చేతి ఆయన మీద అంటే ఆ విధంగా జరిగింది. అలాగే రెండోది చీడిగొమ్మలకు సంబంధించి మా పార్టీ నాయకులు చాలామంది కూడా ఆ రోజు అదే రోజు కౌంటింగ్ రోజే పైనుంటే రోడ్డు మీద ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది సుమారుగా ఒక ముగ్గురు రెచ్చగొట్టి మా పార్టీ నాయకులు కొట్టడమే కాకుండా కొట్టిన తర్వాత మళ్ళీ చూడండి వాళ్ళు ఎలా కొట్టారు, కాలు మీద కానీ దాని మీద కానీ.